నమస్కారం. వేదబాల విద్యాలయానికి సుస్వాగతం. ఈరోజు నేను ఒక మంచి విషయం, నేను చాలా లేటుగా నేర్చుకున్న విషయం చెప్తాను. అదే చక్రవడ్డీ ప్రభావం. చక్రవడ్డీ సూత్రం మనకందరికీ తెలుసు, మనం చదువుకున్నాము గణితంలో. ఇప్పుడు నేను మీకు గణితం చెప్పడానికి రాలేదు. మంచి పనికైనా చెడు పనికైనా చక్రవడ్డీ ప్రభావం ఉంటుంది. వంద రూపాయలు ప్రతి నెల మనము పొదుపు చేసినట్టయితే ఈ పది సంవత్సరాల తర్వాత మొత్తం చాలా పెద్దగా ఉంటుంది, ఎనిమిది శాతం వడ్డీతో. అదేవిధంగా మంచి పని మీరు రోజు కొంచెం ప్రతిరోజు చేయండి, దాని ప్రభావం కూడా ఉంటుంది చక్రవడ్డీ లాగా. చెడు ప్రభావ చెడు పనులు చేస్తే దాని ప్రభావం కూడా ఉంటుంది చక్రవడ్డీ లాగా. మనం ఏమి పొరపాటు పడతామంటే, చిన్నదే కదా, ఏం ప్రభావం చూపెడుతుంది, చక్కెర వేసుకొని ఎక్కువ చక్కెర వేసుకొని టీ తాగుతున్నాం కదా, దానివల్ల పెద్ద కష్టం ఇదేముంటుంది, ఒక్కటే కదా సిగరెట్ తాగేది, ఒక్కటే కదా పెగ్గు వేసుకునేది, ఒక్కటే కదా లడ్డు తినేది. ఈ రకంగా మనం ఆలోచిస్తాం. మన బంధువులు కూడా ప్రేమతోనే ఆప్యాయతతోనే, ఏం కాదురా అంత భయపడతావు నువ్వు, నీకేం కాదు, నువ్వు నీ మనసుల్లో ఉన్నది ఇదంతా అని ఏదో చెప్తారు వాళ్ళు. మనం మాయ చేసి తినిపిస్తారు, అది చేస్తారు. స్నేహితులేమో తాగిస్తారు, అది చేస్తారు. కానీ వాళ్ళు కాదు దాని ప్రభావాన్ని ఎదుర్కొనేది, మనం ఎదుర్కొంటాం. అరవై సంవత్సరాల వయసులో మీకు డయాబెటీస్ వచ్చింది అనుకోండి, ఇది చక్రవడ్డీ ప్రభావమే. మీరు ఎప్పుడూ ప్యాకెట్ ప్యాకెట్ సిగరెట్ తాగలేదు, ఎప్పుడు సీసా సీసా మందు తాగలేదు. కానీ చిన్న చిన్న చెడ్డ పనుల ప్రభావం చక్రవడ్డీతో మళ్ళీ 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 పెరిగి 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 ఆ ప్రభావం వచ్చింది. అదేవిధంగా మంచి పని చేసారనుకోండి, సపోజ్ మీరు మీకు ఆ నడక అలవాటు ఉంది, జస్ట్ వన్ కిలోమీటర్ నడుస్తారు ప్రతిరోజు అనుకుందాం, దాని ప్రభావం కూడా ఉంటుంది, చాలా మంచిది. మంచి ప్రభావం ప్రతిరోజు మొత్తంగా జమై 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 ఒక మంచి ప్రభావాన్ని చూపెడుతుంది. ఏ రంగంలోనైనా అంతే. ఇదే నేను మీకు చెప్పదలుచుకున్నది. అందుకని మంచి పనులను చిన్నగానైనా మనం చేసుకుంటూ ప్రతిరోజు కన్సిస్టెంట్గా క్రమం తప్పకుండా చేసుకుంటూ పోవాలి. ఆ ప్రభావం మనకు తర్వాత తెలుస్తుంది. చెడు పనిని మనం చేస్తున్నామని మనం తెలిసినప్పుడు దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా తగ్గించుకొని జీరో చేసి పారేయాలి. డాక్టర్ చెప్పేదాకా వెయిట్ చేయొద్దు. అరే బీపీ వచ్చింది నీకు, పట్టంటది నీ హార్ట్, ఉప్పు తగ్గించు, ఇంకా అటువంటి బీపీ పెంచేటి ఏం తినకు, రాత్రి మంచి హాయిగా పడుకో, టెన్షన్ పడుకో అని డాక్టర్ చెప్తాడు. అప్పుడు మనం ఆలోచిస్తాం, అమ్మో స్టెంట్లు వేయాల్సి వస్తుంది నీకు, అదేవిధంగా డయాబెటీస్ తింటూ ఉంటారు, బంధువులు ప్రేమతో చెప్తూ ఉంటారు, స్వీట్లు తిను, అది తిను, పండగలు పబ్బాలు మనకు ఉన్నాయి. ఎన్ని పండగలు ఏడాది పొడవునా. పండగ నాడు ఒక్కొక్క లడ్డు తింటాం, ఒకరోజు జిలేబీ తింటాం, ఒకరోజు మైసూర్ పాక్ తింటాం, ఒకరోజు గులాబ్ జామ్ తింటాం. ఈ రకంగా ప్రతి పండగ ఒక రకమైన తింటాం. ఇది కాక బర్త్డేలు, కేకులు ఇట్లా అన్నీ తింటాం. దీని ప్రభావం ఉండదా మరి? అరే నేను ఎప్పుడు తిన్నా, ప్రతిరోజు తింటున్నా, ఏమన్నా జస్ట్ అకేషన్ ఫెస్టివల్స్లో తింటున్నా అని నిన్ను నువ్వు మోసం చేసుకోకు. అది నీ శరీరానికి హాని చేసే పని. తిను, జస్ట్ కొంచెం అంత తీసుకొని ఒక ఐదు గ్రాములు టేస్ట్ కోసం నమస్కారం పెట్టు. నా ఆరోగ్యానికి పడదు, తినలేను, తప్పుగా అనుకోకండి అని చెప్పు. వాళ్ళు వింటారు, అర్థం చేసుకుంటారు. మనం తింటున్నామంటే మనదే బలహీనత. అట్లాగే స్నేహితులు కూడా, అరే నువ్వు చిన్న పిల్లవాడు ఇంకా సిగరెట్ తాగి ఇంకా మోలే టేస్టే చేయలేదు నువ్వు అంటారు వాళ్ళు. అప్పుడు గొప్పతనం కోసము, వాళ్ళలో ఒకనిగా తనను చూడ చూడడం కోసము మనం ఈల్డ్ అయిపోతాం. కానీ వాళ్ళు కాదు కదా ఫేస్ చేసేది, మనము. ఈ విషయం గుర్తుంచుకోండి. అంటే అందుకే మంచి పనుల చక్రవడ్డీని మొదలుపెట్టండి, చెడ్డ పనుల చక్రవడ్డీని తగ్గించండి. చెడ్డ పనులు చేయడం తగ్గించండి, చక్రవడ్డీ అవుతుంది అది. మంచి పనులు చేయడం మొదలుపెట్టండి. ఎన్ని ఎక్కువ మంచి పనులు చేస్తే అంత ఎక్కువ మంచి మీకు జరుగుతుంది. ఉంటాను, శుభమస్తు.